Hi friends, welcome to Delta News. అందరూ సంపాదిస్తారు, కానీ కొంతమందికే దానగుణం ఉంటుందని కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు అన్నారు. కొల్లిపరలో సాదిక్ బాషా ట్రస్ట్ తరపున షేక్ ఖలీల్ ఏర్పాటు చేసిన చీరల పంపిణీ కార్యక్రమంలో ఎస్ఐ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కొల్లిపర మండల పరిధిలోని ఇరవై గ్రామాల్లోని సుమారు వంద మంది పేద ముస్లిం మహిళలకు చీరల పంపిణీ చేశారు. గడిచిన పద్దెనిమిది సంవత్సరాలుగా సాదిక్ బాషా ట్రస్ట్ ఈ ప్రాంతంలో సేవా కార్యక్రమాలు చేపట్టడం హర్షణీయమన్నారు ఎస్ఐ. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు భీమవరపు చినకోటిరెడ్డి, టీడీపీ నాయకులు షేక్ రఫీ, ట్రస్టు నిర్వాహకులు షేక్ ఖలీల్ హాజీ గారు పాల్గొన్నారు.
తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని మరి మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎస్ఐ గారిని కూడా రెండు ముక్కలు మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ఇంతటి మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి రఫీ బాయికి, ఈ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఖలీల్ బాయికి, చిన్నకోటిరెడ్డి గారికి, మన
हाँ जी।
హాజీ గారు
ఖాజీ గారికి, ఇక్కడ వచ్చి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరూ సంపాదిస్తుంటారు కానీ దానగుణం అనేది ఎవరికి కొద్ది మందికి ఉంటుంది. వారిలో ఖలీల్ బాయి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో గొప్ప విషయము. కావున ప్రతి ఒక్కరూ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండాలి. ఖలీల్ బాయి గారు భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తూ మంచి కార్యక్రమం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్ఐ గారికి సెలవు.
ऐसे ही है। कांटा ले लो, एक जना कांटा ले लो।
ఆ కోటిరెడ్డి గారు ఇవ్వండి.